నమస్కారం, HMTV health plus కార్యక్రమానికి స్వాగతం. నేను శిల్ప. సో ముందుగా ప్రేక్షకులందరికీ ప్రపంచ ఆరోగ్య దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా HMTV health plus అందిస్తున్న health is wealth కార్యక్రమంలో భాగంగా ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ హరి రాధాకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి నరాలకు సంబంధించి ఎటువంటి వ్యాధులు వస్తుంటాయి, సో అవి రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి వారి మాటలోనే విందాం. నమస్తే సార్.
నమస్కారం. చెప్పండి.
సో ముందుగా మీకు ప్రపంచ ఆరోగ్య దినోత్సవ శుభాకాంక్షలు.
చాలా సంతోషం.
సో సార్, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నాం మనం బ్రెయిన్ స్ట్రోక్ కానీ, లేకపోతే నరాలు తిమ్మిర్లు కానీ, లేకపోతే రక్తం గడ్డకట్టడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే మనం ఎక్కువగా ఈ మధ్యకాలంలో వింటున్నాం. అంటే అసలు ఈ ప్రాబ్లమ్స్ రావడానికి లైఫ్ స్టైలే కారణమా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉంటాయంటారా?
ఇప్పుడు మనం చూస్తున్న రోజుల్లో రకరకాల వయసులు వాళ్ళు ఒక్కొక్క వయసుకు తగ్గ జబ్బులు ఒక రకంగా పెరుగుతున్నాయి. షుగర్ మీరు చూస్తూనే ఉన్నారు, షుగర్ పెరగడం, డయాబెటిక్ పేషెంట్స్ చాలామంది ఎక్కువ ఉన్నారని చెప్తున్నారు. అందులో మన India, Hyderabad world diabetes capital అని చెప్తున్నారు. సో ఆ విధంగా మనకి డయాబెటీస్ కానీ బీపీ కానీ ఇవి పెరిగిపోవడం చాలా ఎక్కువ ఉంటుంది. అందులో ముఖ్యంగా 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి చాలా ఎక్కువగా వస్తుంది. దాని రిలేటెడ్గా మీరు చెప్పినట్టు ఇందాక బ్రెయిన్లో క్లాట్ ఫామ్ కావడము, దానివల్ల పెరాలసిస్ స్ట్రోక్ రావడము, ఇవన్నీ కూడా కామన్గానే చూస్తున్నాము. దానికి కూడా మీరు అన్నట్టు ఆందోళన పెరిగిపోవడము, పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ పనులు ఎలా జరుగుతున్నాయో లేవో, ఇలాంటి రకరకాల ఆలోచనలు ఆందోళన వల్ల ఇవన్నీ ఎక్కువ వస్తుంటాయి. కొంచెం చిన్న వయసులో అంటే ఉద్యోగాలు చేస్తున్నారు అనుకోండి, IT employees వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి వర్క్ రిలేటెడ్ ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి. ఆడ్ అవర్స్ అంటే అర్ధరాత్రి పని చేయడము, పగలు చేయకపోవడం, సో ఇట్లాంటి వర్క్ చేంజెస్ వలన కూడా వాళ్ళు కూడా పెరిగిపోతున్నాయి. తర్వాత చిన్న వయసులోనే బీపీ షుగర్ రావడం చూస్తున్నాం ఈ మధ్యలో. అందుకే ఇవాళ నేను చూసిన ఒక అబ్బాయి అయితే 8 సంవత్సరాల వయసులోనే షుగర్ వచ్చింది అబ్బాయికి. ఇప్పుడు ప్రాబ్లమ్స్ వరుసగా కనిపిస్తున్నాయి. సో అలాగా IT related employees ఇద్దరిని చూస్తాను. వాళ్ళకి ఏమంటే వర్క్ రిలేటెడ్ ప్రెషర్ ఎక్కువైపోయి తలనొప్పి, తిరగడం, కలలో నిద్రపోతుంటే కలలో కూడా ఫైల్సే కనిపిస్తున్నాయి. సో అలాంటివన్నీ వచ్చి దానివల్ల సరిగ్గా ఉండలేకపోవడం, దానివల్ల బీపీ రైజ్ కావడం, ఇవన్నీ చూస్తుంటాము. హెడేక్, మైగ్రేన్ రావడము, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన లక్షణాలు.
ఓకే సార్, మీరు ఇప్పుడు చెప్పారు 8 years వాళ్ళకి షుగర్ వచ్చింది అంటే అది రీజన్స్ ఏంటంటే చిన్న వయసులో ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్, ఇప్పుడు వస్తున్న ప్రాబ్లమ్స్కి రీజన్స్ ఏమై ఉంటుంది?
చిన్న వయసులో షుగర్ రావడానికి షుగర్కి కారణాలంటూ ఒకటి డైరెక్ట్గా ఉండదు. కొంతమందికి హెరిడిటరీగా రావచ్చు, కొంతమందికి ప్యాంక్రియాస్ సరిగా పనిచేయకపోవడం వల్ల రావచ్చు. కాకపోతే ఈ చిన్న వయసులో షుగర్ రావడం ఇంతకుముందు కూడా ఉంది, ఇప్పుడు మనం ఎక్కువ చూస్తున్నాం అంతే. ప్రాబబ్లీ రిలేటెడ్ టు మనకు ఆ డైట్ వాటికి సంబంధించిన వాటి వల్లనే వచ్చి ఉండొచ్చునేమో అనిపిస్తుంది.
ఓకే, సో అలాగే ప్రధానంగా నరాలకు వచ్చే సమస్యలు ఏముంటాయి డాక్టర్ గారు?
నరాలు వచ్చే సమస్యల్లో మనకి ముఖ్యంగా ఎక్కువ చూసేది పెరాలసిస్ స్ట్రోక్ ఒకటి, మీరు చెప్పింది బ్రెయిన్లో క్లాట్ ఫామ్ కావడము, లేకపోతే బీపీ ఎక్కువ తక్కువ అవడం దానివల్ల వచ్చేవి. తర్వాత ఫిట్స్ సంబంధించింది రావచ్చు, అది కూడా ఒక నరాలకు సంబంధించిన ముఖ్యమైన ప్రాబ్లం. కాళ్ళు చేతులు తిమ్మిర్లు పట్టిపోయి నడవడానికి కూడా కష్టమై పడిపోవడం, అవి కూడా చూశాను నేను. తర్వాత ఇందాక చెప్పిన విషయంలో ఆ ఆలోచనలు ఎక్కువ, దాన్ని తలనొప్పి తిరగడం వచ్చి పడిపోవడం, అవి కూడా చూశాను నేను. ఇవన్నీ కూడా ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఇంకా ఎక్కువ అవుతుంటాయి. అంచేత మనము ముఖ్యంగా ఏమంటే ఈ బీపీ, షుగర్ వీటి కంట్రోల్ చేసుకోవడానికి దానికి సంబంధించిన రోజు కొంచెం వాకింగ్ కానీ అలా అలవాటు చేసుకోవడం, డైట్ కంట్రోల్ చేసుకోవడం, ఇవి చాలా ముఖ్యము. మందులు ఖచ్చితంగా వేసుకోవాలి, దాంతోపాటు ఈ జాగ్రత్తలు కూడా అవసరం. దానివల్ల మనం ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. సో అండ్ అలాగే ఈ ప్రాబ్లమ్స్, ఈ నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు ఎటువంటి కేర్ తీసుకోవాలి అంటే చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు, డాక్టర్కి చూపించుకోవడానికి, ఆ తర్వాత చూద్దాంలే, సివియర్ అయినప్పుడు చూద్దాంలే అనుకుంటారు. సో వాళ్ళకి మీరు ఇచ్చే
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఒక ఫిట్స్ వస్తున్న పేషెంట్ అనుకోండి. ఆ ఫిట్స్ వస్తే పేషెంట్కి మనం రాత్రి సరిగా 7-8 గంటలు నిద్ర ఉండాలి అని చెప్తాం. నిద్ర లేకుండా రాత్రంతా ప్రయాణాలు చేసి లేకపోతే రాత్రంతా పని వర్క్ చేస్తున్నారు అనుకోండి, కంప్యూటర్ మీద పని చేస్తున్నారు. సో నిద్ర సరిపోకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ ఇప్పుడు మీరే ఉన్నారు, శివరాత్రి నాడు జాగారం చేశారు అనుకోండి, పొద్దుట ఎలా ఉంటుంది మీకు, అంత చికాకుగా ఉంటుంది కదా. ఆ ఇరిటేషన్ వల్లనే ఫిట్స్ ఎక్కువైపోతాయి. అలాగే ఉపవాసం చేశారు, మీరు రాత్రంతా తినలేదు అనుకోండి, ఒక రోజు తినకుండా ఉంటే నెక్స్ట్ డే ఎలా ఉంటుంది మీకు, ఎంత చికాకుగా ఉంటుంది. సో అలాంటి ఇరిటేషన్ వలన ఇవి ఎక్కువ అవుతుంటాయి అన్నమాట. అలాగే బీపీ పెరిగిపోతుంది అప్పుడు అదే టైంలో, అటువంటిప్పుడే షుగర్ అవన్నీ కూడా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాయి. షుగర్ ఉన్న మనుషులు అనుకోండి, మీరు ప్రతి 3-4 గంటలకు ఏదో కొంచెం తింటూ ఉండాలి, సో that మనం బ్లడ్ షుగర్స్ కరెక్ట్గా లెవెల్లో మెయింటైన్ చేసుకోవడానికి. అది వీలు కానప్పుడు షుగర్ మరీ ఎక్కువైపోవడం, మరీ తక్కువైపోవడం, దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అలా వస్తూనే ఉంటాయి అన్నమాట.
సో అలాగే అంటే నరాల ప్రాబ్లమ్స్ అసలు ఏమి రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మన వైజ్ మనం?
ఏవి రాకుండా ఉండడం అనేది మన చేతిలో లేదు. మనం వీలైనంత వరకు మనం ప్రికాషన్స్ తీసుకోవచ్చు. ముఖ్యంగా హెల్తీ లైఫ్ స్టైల్, రోజు కొంచెం వాకింగ్ చేయడము, ఏదైనా ఒక 30-40 మినిట్స్ వాకింగ్ కానీ, లేకపోతే చిన్న వయసులో వాళ్ళైతే కొంచెం జాగింగ్ అలవాటు చేయడము, మనకి ఇంకా చిన్న వాళ్ళైతే డ్యాన్స్, తర్వాత హార్స్ రైడింగ్, స్విమ్మింగ్, ఇవన్నీ కూడా చాలా చాలా మంచి ఎక్సర్సైజెస్. అందులో మనకి ఏది వీలైతే అది మనకి అందుబాటులో ఏది ఉంటే, ఏది లేదనుకోండి, నేను వాళ్ళకి ఏం చెప్తానంటే చిన్న వయసులో వాళ్ళకి స్కిప్పింగ్, చిన్నపిల్లలు స్కూల్లో ఆడుతుంటారు చూడండి, లేకపోతే ఇంటి దగ్గర కూడా ఆడుతుంటారు, చిన్న పిల్లలకి ఎక్కువ ప్లేస్ కూడా అవసరం లేదు, అలాంటివి అయితే మంచి ఎక్సర్సైజెస్. అవి కాకుండా ఇప్పుడు డ్యాన్స్ అయితే ఇప్పుడు చాలా చోట్ల నేర్పిస్తున్నారు, ఇద్దరు ఇండియన్ క్లాసికల్ డ్యాన్స్ కానీ వేరేదైనా సరే, ఏదైనా కూడా మంచి మూమెంట్స్ అన్నీ ఉంటాయి, దానివల్ల మంచి ఎక్సర్సైజ్ ఉంటుంది. అది కాకుండా డైట్, హెల్తీ డైట్ తీసుకోవడం. ఫాస్ట్ ఫుడ్ అనేది మంచిది కాదు. ఆ ఫాస్ట్ ఫుడ్ వల్ల కూడా మైగ్రేన్, హెడేక్స్ అవన్నీ కూడా వస్తుంటాయి. ముఖ్యంగా ఈ నూడిల్స్ అవి, వాటి వల్ల మోనోసోడియం గ్లూటమేట్ అనే కంటెంట్ ఉంటుంది అందులో, దానివల్ల ఇవన్నీ ప్రెసిపిటేట్ అవుతుంటాయి అంటారు. అయితే అందరికీ ఒకటేలాగా ఉండదు, కొంతమందికి ఒక వస్తువు పడుతుంది, కొంతమంది ఇంకొక వస్తువు పడదు, అలాగనమాట. సో దాన్ని బట్టి కూడా మారుతుంటుంది.
సో అవును, ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువ పిజ్జా, బర్గర్, నూడిల్స్
అవన్నీ కూడా ఫాస్ట్ ఫుడ్స్ అంటారు. ముఖ్యంగా ఫాస్ట్ ఫుడ్లో ఏమవుతుందంటే వెంటనే షుగర్ ఒక్కసారిగా రైజ్ అయిపోతుంది బాడీలో, దానివల్ల యాక్టివిటీ ఒక్కసారి పెరిగిపోతుంది. ముఖ్యంగా ఎక్కువ చిన్నపిల్లల్లో ఏమంటారు ADHD అంటారు, అటెన్షన్ డెఫిసిట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇలా ఫాస్ట్ ఫుడ్ ఇలా తినగానే వెంటనే రైజ్ అయిపోతుంది, ఓ యాక్టివిటీ ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ ఒకసారి తగ్గిపోతుంది.
ఓకే.
సో అలాగే సార్, నరాల బలహీనత అంటే ఏంటి, అసలు అది ఎందుకు వస్తుంది?
నరాల బలహీనత అనేది జనరల్ టర్మ్, అలా పర్టికులర్ ఒక డిసీజ్ అనలేము. ఇప్పుడు నరాల బలహీనత అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇందాక నేను నడవలేకపోతున్నారు, పడిపోతున్నారు, అది కూడా నరాల బలహీనత ఉండొచ్చు. బ్రెయిన్లో ప్రాబ్లమ్స్ వస్తే దానివల్ల కూడా నరాల బలహీనత ఉండొచ్చు. అది జనరల్ టర్మ్, అన్ని డిసీజెస్కి అదే అప్లై అవుతుంది. దానివల్ల కూడా అంటే మనం లేమ్యాన్ అంటే నాన్ medical వాళ్ళకి చెప్పేటప్పుడు నరాల బలహీనత ఉంది, దానివల్ల పని చేయలేకపోతున్నారు అని చెప్తారు. అంటే ఆలోచనలు సరిగా లేని వాళ్ళు కూడా, ఎక్కువ depression లో ఉండేవాళ్ళు, వాళ్ళని కూడా నరాల బలహీనత అని అంటారు. సో అందుచేత అన్ని it's general term. దానికి హెల్తీ లైఫ్ స్టైలే ముఖ్యం. తర్వాత కొంచెం ఓల్డర్ ఏజ్ అనుకోండి, వాళ్ళకి ఎక్సర్సైజ్, వాకింగ్ కంటే కూడా మెడిటేషన్, Yoga అవి చాలా యూస్ఫుల్ అవుతాయి. అది నేను నా ప్రాక్టీస్లో చూశాను చాలామందికి. మెడిటేషన్ డెఫినెట్లీ మన కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది, మనం చేసే పని మీద ఎక్కువ ఫోకస్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది, మనం చేసే పనికి అవుట్పుట్ చాలా బాగా వస్తుంది.
సో అంటే ఇది ఏజ్తో సంబంధం లేకుండా వస్తుంది అంటారా ఈ నరాల బలహీనత?
ఒక్కొక్క ఏజ్లో ఒక రకం, అంటే ఒక చిన్న వయసులో అయితే ఒక రకంగా వస్తుంది, పెద్దవాళ్ళలో అయితే పెరాలసిస్ స్ట్రోక్లు అవి వస్తుంటాయి, sugar, BP out of control అయిపోతాయి దానికి. సో ఏ ఏజ్ని బట్టి దాన్ని బట్టి తీసుకోవాలి.
ఓకే, అంటే అది నరాల బలహీనత అని మనం ఎప్పుడు నిర్ధారించుకోవచ్చు అంటే మీరు ఎలా చెప్పగలరు?
నరాల బలహీనత అనేది జనరల్ టర్మ్, ఇందాక చెప్పినట్టే. అయితే మనం ఎగ్జామ్ చేసిన తర్వాత చూస్తాం, ఎక్కువగా ఆలోచనలు సరిగా లేనప్పుడు వాళ్ళకి వస్తుంది. వాళ్ళ ఇందాక నేను చెప్పాను చూడండి, IT employees వచ్చారు, వాళ్ళకి వర్క్ ఎక్కువైపోయి దానివల్ల వీక్ అయిపోతున్నారు, నడవలేకపోతే నడిస్తే కూడా తడబడి పడిపోతున్నారు అనమాట. అలాంటివి అది కూడా బలహీనతే, బట్ అది దీనికి సంబంధించింది, వర్క్ ప్రెషర్కి సంబంధించింది. సో దాన్ని కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. అదే షుగర్ ఎక్కువైపోయింది అనుకోండి, షుగర్ కంట్రోల్ దానివల్ల నరాలు అఫెక్ట్ అవుతాయి, అది కూడా ఒక రకం బలహీనత. దానికి మనం షుగర్ కంట్రోలే ముఖ్యం, డైట్ కంట్రోల్ ప్లస్ మెడిసిన్స్, అవసరమైతే ఇన్సులిన్ ఇంజెక్షన్, ఇవన్నీ కూడా అవసరం అవుతాయి.
ఓకే, సో అంటే ఇదేమైనా సీరియస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నదా?
అమ్మో, మనం ఏ జబ్బైనా కూడా మనకి మామూలుగా ఉన్న లైఫ్ స్టైల్ కంటే ఏ కొంచెం తేడా ఉన్నా ఫస్ట్ ఒకసారి డాక్టర్ చూపించుకొని బాగానే ఉంది అన్న తర్వాతనే మనం ఫర్దర్ ప్రోగ్రెస్ కావాలి. లేకపోతే మనం ఏ టర్న్ తీసుకుంటుందో అది పెరాలసిస్ స్ట్రోక్ వస్తుంది మనం చెప్పలేము. సో అది మనం ఒకసారి వచ్చిందనుకోండి, మీరు పెరాలసిస్ పేషెంట్ చూస్తే ఇంకా ఎప్పటికీ మర్చిపోలేరు, లైఫ్ లాంగ్ ఇంకా డిపెండెంట్ అయిపోతారు. సో అంచేత అంత అలాంటి పరిస్థితి రాకూడదు. సో పీరియాడిక్గా చెకప్ చేయించుకోవడం, తర్వాత ఇలాంటివి ఏమైనా ఉంటే అప్పుడప్పుడు దానికి తగ్గ కేర్ తీసుకోవడం చాలా చాలా అవసరం. ఈ సందర్భంగా వరల్డ్ health డే కోసం మనం స్పెసిఫిక్గా చెప్పేదంటే ఎవరి health వాళ్ళే చూసుకోవాలి, మనం ఇంకొకళ్ళు చూడలేరు. సో మనకి కొత్త symptom out of the normal ఏదైనా కనిపించినా కూడా వెంటనే ఒకసారి డాక్టర్ దగ్గర పోయి చెక్ చేయించుకుని మనకు బాగున్న తర్వాతనే మనం ముందుకు పోవచ్చు.
ఓకే, సో అంటే దీనికి ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి అంటే ఒక్కొక్క దానికి సపరేట్గా ఉంటాయి అంటారు, ఇన్ జనరల్గా వస్తుంది అంటున్నారు కాబట్టి.
లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అనేది కామన్. ఇప్పుడు హార్ట్ కానీ, లేకపోతే బ్రెయిన్ కానీ, లేకపోతే అన్ని నరాలు కానీ అన్నిటి కూడా ఈ లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అనేది కామన్. అది కాకుండా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకాల మందులు వేరే ఉంటాయి, ఫిట్స్ మందులు వేరే ఉంటాయి, పెరాలసిస్ స్ట్రోక్ మందులు వేరే ఉంటాయి. సో అయితే ఒక ఇంట్రెస్టింగ్ ఒకటి చెప్తాను చూడండి, పాలీపిల్ అని ఒకటి వచ్చింది. అంటే అన్ని జబ్బులకి ఒకటే మందు.
ఒకే మందులో ఒకే ట్యాబ్లెట్లో అన్నీ ఉంటాయి. సో అలాంటివి కూడా ఉన్నాయి. కాకపోతే అవి ఎంతవరకు ఎఫెక్టివ్ అని చెప్పాలి, మనకు సరిపోతుందా అనేది మనం ఒక డాక్టర్ చూసి కన్ఫర్మ్ చేసిన తర్వాత అలాంటివి వేసుకోవడం మంచిది.
సో ఇప్పుడున్న జనరేషన్ అంటే లైక్ corona వచ్చిన తర్వాత నుంచి ఒకటే టాబ్లెట్ వేసుకుంటారు. ఏమైనా fever వచ్చిందంటే ఒకటి టాబ్లెట్, అంటే ఈవెన్ డాక్టర్ని కూడా కన్సల్ట్ అవ్వకుండా వాళ్ళు ఓన్గా మెడికేషన్ తీసేసుకుంటున్నారు.
సెల్ఫ్ మెడికేషన్ అనేది ఎప్పుడు కూడా మంచిది కాదు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో
నేను చెప్పిన పాలిపిల్ అనేది ఆస్పిరిన్ అందరికీ తెలిసింది మనది. దానివల్ల heart attacks, brain attacks, paralysis ఇవన్నీ కూడా స్టాప్ చేయొచ్చు. అయితే అది మనకు సరిపోతుందా లేదా అని మనం డాక్టర్ దగ్గర కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే వేసుకోవడం ముఖ్యం.
ఓకే. సో అంటే అందరికీ ఆ పిల్ అనేది అందరికీ పడుతుందా బాడీకి సెట్ అవుతుందా?
ముఖ్యంగా 45-50 ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ సరిపోతుంది. లో డోస్, చాలా తక్కువ డోస్, 50 mg 75 mg సరిపోతుంది.
ఓకే. ఓకే. సో అండ్ అలాగే ఈ నరాలకి సంబంధించిన ఈ వ్యాధులు ఏమైనా ఉంటాయో, ఏవైతే ఉన్నాయో ఇవి వంశపారపర్యంగా వచ్చే అవకాశం ఉందా? ఓన్లీ మన లైఫ్ స్టైల్కి సంబంధించి మన వీటికి సంబంధించి ఉంటుందా?
వంశపారంపర్యంగా వచ్చే ఉన్నాయి, కానీ అవి చాలా తక్కువ. ఎక్కువగా హ్యాబిట్స్ని బట్టే వస్తాయి. ఆల్కహాల్ Related, ఇప్పుడు ఒక రకం ఫుడ్ తీసుకొని ఇంకొక ఫుడ్ అవాయిడ్ చేసేయడం వల్ల దాంట్లో ఉండాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ పోతాయి.
Okay.
ఇప్పుడు ఫర్ Example మీకు బాగా తెలిసిన విషయం నేను చెప్తాను చూడండి.
Okay.
ఇప్పుడు రైస్ కుక్ చేస్తారు, పైనుండి హస్క్ అంతా తీసేస్తారు. మీకు తెలుసు దాంట్లో ఉన్న వైటమిన్స్ ఉంటాయి, అవి తినాలని కూడా మీకు తెలుసు అని తినరు. ఎందుకు తినరు? బాగుండదు. సో అటువంటిప్పుడు దానికి మనం సప్లిమెంట్ తీసుకోవాలి. తీసుకోలేకపోతే మళ్ళీ దానికి సంబంధించిన జబ్బులు వస్తుంటాయి.
ఓకే.
ఆ విధంగా మనం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే. సో అలాగే రక్తం గడ్డ కట్టడానికి సంబంధించి అది ప్రాబ్లం, దాని ప్రాబ్లంకి సంబంధించి డీటెయిల్స్ చెప్పండి డాక్టర్ గారు.
ఇందాక నేను చెప్పిన పాలిపిల్ ఆస్పిరిన్ అనేది రక్తం గడ్డకట్టకుండా ఆపడానికి కోసం పనిచేస్తుంది అనమాట. అయితే అది అందరికీ ఒకేలాగా ఉండదు.
ఓకే.
ఇప్పుడు షుగర్ ఉందనుకోండి, మామూలుగా 100 150 మిల్లీగ్రామ్స్ వరకు ఉంటే పర్వాలేదు. 300 400 వెళ్ళిపోయింది, స్లోగా ఫ్లో అవుతుంది, థిక్ అయిపోతుంది. సో అలాగే స్మోకింగ్ అలవాటు ఉందనుకో, దానివల్ల రక్తం థిక్ అయిపోతుంది, స్లోగా అయిపోయి ఎక్కడో చోట క్లాట్ అయిపోతుంది. సో అలాంటివి మనం ప్రివెంట్ చేయాలంటే ఒకటి ఆ హ్యాబిట్ అలవాటు చేసుకోవడం మానేయాలి, రెండోది ఆస్పిరిన్ లాంటివి తీసుకోవాలి. సో ఇవి రెండు కూడా దీనికి మనం డాక్టర్ హెల్ప్ అవసరం అవుతుంది. ఎంత తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, అవన్నీ కూడా డాక్టర్ హెల్ప్ తీసుకుని చేసుకోవాలి. అయితే మనం చెప్పేది మా healthy life style plus medical advice రెండు కూడా.
ఇంపార్టెంట్. సో అలాగే అసలు రక్తం గడ్డకట్టడానికి కారణాలు ఏమై ఉంటాయి డాక్టర్ గారు?
వయస్సు, ఏజ్ ముఖ్యం. 50 years above, 50-60 years above, BP, sugar, hereditary, cholesterol, ఇవి కామన్గా ఉండేవి.
ఓకే.
వీటన్నిటిని మనం కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది.
సో ముందు మనం వీటికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటే మేబీ అది కొంచెం
అందులో కొన్ని మనం జాగ్రత్త తీసుకోలేని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏజ్ అనేది మీరు కేర్ ఎలా తీసుకుంటారు?
అవును తీసుకోలేమా?
మీ ఏజ్ అనేది పెరిగేది కానీ వెనక్కి పోయేది కాదు కదా. సో ఆ విధంగా మనం దానికి ఏ ఏజ్ సంబంధించిన ప్రికాషన్స్ దానికి తీసుకోవాలన్నమాట.
ఓకే.
ఇందాకనే ఎవరో చెప్తున్నారు పోడ్కాస్ట్ అని వస్తుంది, అది వింటుంటే మీకు ఇలాంటివన్నీ బాగా తెలుస్తాయి అని. సో ఆ విధంగా దాంట్లో మనం వింటుంటే అప్పుడప్పుడు మనకు కొత్తవి పాయింట్ దొరుకుతుంటుంది, దాని ప్రకారం మనం ఫాలో అవ్వచ్చు. రీసెంట్ ట్రెండ్స్ కొత్తవి ఏమన్నా కూడా అవి దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. అయితే don't believe, అవన్నీ విన్న వెంటనే అవన్నీ ఫాలో అవ్వమని నేను చెప్పను. అవన్నీ టైం టెస్టెడ్ కావు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి చెప్పేవి. మనకు టైం టెస్టెడ్గా ఉండి డాక్టర్ దగ్గర తెలుస్తుంది మనకి.
ఓకే. సో అండ్ అలాగే చాలా మంది ఇప్పుడున్న జనరేషన్లో అంటే ఇప్పుడున్న కాలంలో చాలా మంది ఎక్కువ కాళ్ళల్లో తిమ్మిర్లు వస్తున్నాయి, అరికాళ్ళల్లో, అలాగే మోకాళ్ళ కింద నుంచి ఎక్కువగా తిమ్మిర్లు వస్తున్నాయి అంటుంటారు. అవి వీక్నెస్ వల్ల వచ్చిందని కొంతమంది లైట్ కూడా తీసుకుంటూ ఉంటారు. అసలు అది ఎందుకు వస్తుంది తిమ్మిర్లు అవన్నీ ఊరుకుని?
తిమ్మిర్లు అనేది నరాల జబ్బు.
ఓకే.
నరాలు అనేవి ఎలా ఉంటుంది, స్పైనల్ కార్డ్ నుంచి నరాలు బయటకు వస్తాయి కదా, అది లాంగెస్ట్ డ్యూరేషన్ కాళ్ళ, లాంగెస్ట్ డిస్టెన్స్ కాళ్ళకు ఉంటుంది. అంచేత కాళ్ళల్లో ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. కాళ్ళకి వచ్చి తర్వాత మోకాళ్ళ దాకా వచ్చి చేతులు కూడా వస్తుంది నరాల జబ్బు. సో ఇదంతా న్యూరోపతి అనమాట. ఈ న్యూరోపతి రావడానికి కామనెస్ట్ కారణం మన ఇండియాలో డయాబెటీసే. దాని తర్వాత ఆల్కహాల్, ఇది కూడా ఈ మధ్య చాలా ఎక్కువ వాడిస్తున్నారు.
అవును.
అందులో ఇంకా ప్రపంచంలో యూజ్ పెరిగిపోయింది. సో ఆ విధంగా కూడా అది మనం అవాయిడ్ చేసుకోగలిగితే ఈ నరాల జబ్బులు చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. షుగర్ని కంట్రోల్ ప్లస్ ఆల్కహాల్, ఇవి రెండే కామన్, మిగతా అన్కామన్. సో వాటికి వేరే వేరే జబ్బుకి బట్టి దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట treatment.
ఓకే. అంటే ఈ తిమ్మిర్లు వంశపారపర్యంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఉన్నాయి, డెఫినెట్గా ఉన్నాయి. వంశపారంపర్యంగా వచ్చే జబ్బులు కూడా ఉన్నాయి నరాలకు సంబంధించినవి. అయితే అవి అంత కామన్గా కాదు.
ఓకే.
అంటే వంశపారంపర్యం అని మనం చెప్పడానికి ముందు వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఉందో కనుక్కోవాలి. సో అది ఉంటేనే వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకి రావడానికి అవకాశం ఉంటుంది.
వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాగే ఈ తిమ్మిర్లు అవి వచ్చిన వాళ్ళు ఎటువంటి కేర్ తీసుకోవాలి అండ్ ఏమైనా ట్రీట్మెంట్స్ ఉన్నాయా వీటికి సంబంధించి?
నరాలు ఎఫెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ముఖ్యంగా కామన్ కనుక షుగర్ సంగతి చెప్తాను చూడండి. షుగర్ వల్ల నరాలు ఎఫెక్ట్ అవుతున్నాయి, నరాలతో పాటు బ్లడ్ వెసల్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. అది స్లోగా పెరిగి పెరిగి ఏమవుతుందంటే అక్కడంతా బ్లడ్ సప్లై సరిగా లేక నరాలు దెబ్బతినడం వల్ల మనకి ఆ పేషెంట్ రోగికి ఇన్పుట్ రాదు, అంటే అక్కడ ఏదో నొప్పి ఉన్నట్టు కూడా తెలియదు. సో కాలికి దెబ్బ తగలడం, ఇంకా తర్వాత దానికి గ్యాంగ్రీన్ అయిపోవడం, కాలు తీసేయడం, వేలు తీసేయడం, ఇవి మీరు వినుంటారేమో, చూసారో లేదో నాకు తెలియదు.
అవును. అవును. షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఇది.
షుగర్ లేని వాళ్ళకి కూడా వస్తుంది, షుగర్ ఉన్న వాళ్ళకి కామన్గా వస్తుంది, ఆల్కహాల్ వాళ్ళ వాళ్ళకి కూడా వస్తుంది.
ఓకే.
సో అటువంటి ఆ కాలు తీసేయడం, వేలు తీసేయడం అవన్నీ ఇంకా మనం చూస్తే భరించలేము. సో అలాంటి పరిస్థితిని మనం అవాయిడ్ చేసుకోవడానికి ఈ కాలుకి సఫిషియంట్ కేర్ తీసుకోవాలి. ఏ విధంగా కేర్ తీసుకోవాలి? ఒకటి, దెబ్బ తగలకూడదు. రెండోది, తగిలిన తర్వాత కూడా ఆ కాలికి కానీ వేలికి కానీ పొడిగా ఉండాలి. ఎక్కువ నీళ్ళలో ఉంటే వెంటనే డ్రై చేసేసుకోవాలి. తర్వాత ప్రొటెక్టివ్ వేరింగ్ షూస్ కానీ లేకపోతే సాక్స్ కానీ, కొన్ని దేశాలు అయితే ఎప్పుడూ సాక్స్ వేసుకునే ఉంటారు. సో అలాంటివి వేసుకోవడం. తర్వాత మందులు, షుగర్ కంట్రోల్, అవి ఇవి చాలా ముఖ్యం.
ఓకే.
కాలికి దెబ్బ తగిలి చూసుకోవడము, పొడిగా ఉండడము, వెంటనే డ్రై చేసేసుకోవడం, ఇవి చాలా ముఖ్యం.
సో అలాగే తిమ్మిర్లకి సంబంధించి ట్రీట్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి? చాలా మంది లేజర్ ట్రీట్మెంట్స్ అంటూ ఉంటున్నారు ఈ మధ్యన వింటున్నాము. దానికి సంబంధించి ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి తగ్గడానికి?
లేజర్ treatment అనేది నరాలకు సంబంధించింది కాదమ్మా. దానికి వీన్స్ ఉంటాయి, బ్లూ కలర్లో ఉంటాయి చూడండి, వారికోజ్ వీన్స్ అంటారు.
ఓకే. ఓకే.
వాటికి లేజర్ treatment ఉంటుంది. నరాలకు సంబంధించి లేజర్ treatment ఉండదు. దానికి మందులు, medical ట్రీట్మెంటే ముఖ్యం.
ఓకే. అంటే
Prevention is always better.
Surgery లాంటివి ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటుందా?
Amputation అనేది సర్జరీ కదా.
ఓకే.
సర్జరీ కాకుండా ఒకసారి బ్లడ్ వెసల్ మూసుకుపోతుంటే దానికి ఒక సర్జరీ ఉంటుంది, వీన్స్ మూసుకుపోతే దానికి ఒక రకంగా సర్జరీ ఉంటుంది.
Okay.
Laser ablation అనేది వారికోజ్ వీన్స్ కోసం చేస్తుంటారు. చాలా ఎఫెక్టివ్, బాగా పనిచేస్తుంది, విత్ డిఫార్మిటీ కూడా ఏమి ఉండదు, మంచిదే అది.
ఓకే.
అది దానికి కారణం వెయిట్,
Heavy weight,
అవి వెయిట్ పెరిగిపోవడము, ఎక్కువసేపు నిలబడి పని చేయాల్సి రావడము, వీటి కూడా వస్తుంది.
మళ్ళీ అది రిలేటెడ్ టు లైఫ్ స్టైల్.
అంతే కదా మరి.
ఎటు తిరిగినా చివరికి లైఫ్ స్టైల్కే వస్తుంది.
లైఫ్ స్టైల్ అనేది కోర్, దాని తర్వాత మిగతా treatment అనమాట.
ఓకే.
మనం medical అడ్వైస్ తీసుకోవడము, తర్వాత వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చెప్పిన ప్రికాషన్ మనం ఫాలో కావడం ముఖ్యం.
ఓకే.
అయితే లైఫ్ స్టైల్ మన చేతిలో ఉన్నది కనుక. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా అంటే ఇంతకుముందు నుంచి ఉన్నదే, ఇప్పుడు కొత్తగా ఎక్కువగా చూస్తున్నది ఏమిటంటే OSA అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా. చాలా లావుగా అంటారు వాళ్ళు, రాత్రంతా నిద్రపోతారు. మనకి చూస్తే నిద్రపోతున్నట్టు కానీ వాళ్ళు నిద్రపోయి ఉండరు. రాత్రి ఎక్కువ గురక పెట్టేస్తుంటారు నిద్రపోక. అలాంటి వాళ్ళకి ఏమంటే పగలంతా డ్రౌజీగా ఉంటారు, రాత్రి నిద్రపోయి ఉండరు సరిగా, చాలా లైట్ స్లీప్ అనమాట. పగలు నిద్రపోతుంటారు, అంటే వర్క్ ఎఫెక్ట్ అవుతుంది. దీనివల్ల హార్ట్ కానీ బ్రెయిన్ కానీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. హార్ట్ అటాక్స్ రావడము, పెరాలసిస్ స్ట్రోక్ రావడము వీళ్ళలో చాలా కామన్. ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ ముఖ్యంగా లావుగా ఉండేవాళ్ళు, దానికి కూడా మీరు అన్నట్టు ఇందాక లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా ముఖ్యం. అది మనం ఇవన్నీ మనం ప్రివెంట్ చేయదగినవి. ఈ ఒకసారి అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అని మొదలైతే అప్పుడు అది పోదు, దానికి మనం treatment తీసుకోవాల్సిందే. సిప్యాప్ అని పెడతారు, మెషిన్ పెట్టుకుని పడుకునేప్పుడు అది పెట్టుకుంటే దానివల్ల ప్రెషర్తో ఆక్సిజన్ లోపలికి పోతుంది, అప్పుడు కొంచెం నిద్ర పట్టడానికి అవకాశం బాగుంటుంది. సో ఈ విధంగా కూడా మనము పెరాలసిస్ స్ట్రోక్స్ కానీ లేకపోతే క్లాట్స్ ఫామ్ కావడం కానీ ఇవన్నీ కూడా ప్రివెంట్ చేయొచ్చు. చాలా వరకు హార్ట్కి బ్రెయిన్ సంబంధించినవన్నీ ఒకటే రకం జాగ్రత్తలు ఉంటాయి. Control, sugar control, BP control, walking, weight management ఇవన్నీ కూడా కామన్గానే ఉంటాయి. తర్వాత ఈ సందర్భంగా ఇంకా నేను చెప్పదలిచింది ఏంటంటే మన లైఫ్ స్టైల్ మేనేజ్మెంటు, మనకు టార్గెట్స్ అవి ఫిక్స్ చేసినప్పుడు వాటికి మనం ముందే జాగ్రత్త తీసుకుని పని వర్క్ కంప్లీట్ చేసుకోవడం ముఖ్యం. అంతేగాని లాస్ట్ మినిట్లో మనం హడావుడి పడి రాత్రి నిద్ర లేచి చేస్తుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇరుక్కుపోవడం చాలా జరుగుతుంది. అని చేత జాగ్రత్తగా ఉండాల్సిందిగా నా సజెషన్.
సో అలాగే సార్, ఇప్పుడు నిద్రలేమి గురించి చెప్పారు కదా, అంటే గురక వచ్చిన డ్రీమ్స్, కొంతమందికి డ్రీమ్స్ కూడా ఎక్కువగా వస్తుంటాయి. సో దానివల్ల ఫుల్ కంప్లీట్ నిద్రలో ఉన్నట్ట లేకపోతే లైట్ నిద్రలో ఉన్నట్టు అంటారా?
నిద్రలో రెండు రకాలు ఉంటాయి మా, REM sleep, non REM sleep అని ఉంటుంది. రెమ్ స్లీప్లో ఎక్కువ డ్రీమ్స్ అవి వచ్చేది. రెమ్ స్లీప్ కొంత పార్టే ఉంటుంది. సో కొంత పార్ట్ రెమ్ స్లీప్ అనేది మస్ట్, అది లేకపోతే అది కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. నాన్ రెమ్ స్లీప్ కొంచెం తగ్గినా పర్వాలేదు. సో ఈ మనం సఫిషియెంట్ స్లీప్ ఉండాలి మనిషికి. ఇందాక నేను ఆల్రెడీ చెప్పాను చూడండి, ఫిట్స్ ఉండే పేషెంట్స్కు నిద్ర సరిపోకపోతే మళ్ళీ ఫిట్స్ వచ్చేస్తాయి. సో ఆ విధంగా మిగతావి కూడా అవుతాయి. మొత్తం లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోతుంది, బయోలాజికల్ రిథమ్ ఉంటుంది కదా, అంతా చేరిపోతుంది అనమాట. సో పగలు ఉండాల్సిన రాత్రి, రాత్రి పగలు అటు జరిగిపోతుంటాయి.
Okay. Okay. So thank you so much sir. నరాలకు సంబంధించి వచ్చే వ్యాధులకు సంబంధించి అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా క్లియర్గా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
నమస్కారం.
సో చూశారు కదా, డాక్టర్ హరిరాధాకృష్ణ గారు నరాలకు సంబంధించి ఎటువంటి సమస్యలు వస్తే రాకుండా ఉండాలంటే ఎలాంటి లైఫ్ స్టైల్ పాటించాలి అనే విషయాలు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మీరు కూడా ఇలాగా హెల్తీ డైట్ ఫాలో అవుతూ మంచి లైఫ్ స్టైల్ని మేనేజ్ చేసుకుంటే ఖచ్చితంగా ఎటువంటి రోగాలు దరిచేరకుండా ఉంటాయి. ఇది ఈనాటి health is wealth కార్యక్రమం. నమస్తే.